అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. నెరవేరుస్తాం, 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 నెరవేరుస్తాం. జై జై భీమ్, జై జై భీమ్.
ప్రకటన చేయాలి రేవంత్ రెడ్డి గారు వెంటనే.
ప్రకటన చేయాలి, ప్రకటన చేయాలి.
ఉద్యమకారుల ఐక్యత,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఉద్యమకారుల ఐక్యత. జై telangana.
జై జై telangana, జై జై telangana.
జై telangana, telangana అమరవీరులకు, telangana అమరవీరులకు.
జోహార్ జోహార్, జోహార్ జోహార్. ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర అధ్యక్షులు మరి కార్యదర్శి సభ్యులతో పాటు ఈరోజు ఉప్పల్ నియోజకవర్గంలోని కాప్రా సర్కిల్ ప్రాంతంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఈ వినతి పత్రం బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఇస్తూ తెలియజేసే విషయం ఏమిటంటే, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశం ఉందో, ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలము మరియు ప్రతి ఉద్యమకారునికి పెన్షన్ అనే ఒక హామీ ఏదైతే మేనిఫెస్టోలో పొందుపరిచారో ఆ హామీలు వెంటనే నెరవేర్చాలని, ఆ హామీలు నెరవేర్చే ప్రక్రియలో భాగంగా మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతం అసెంబ్లీలో జరుగుతున్న సమావేశాలలో వారు స్పష్టమైన వైఖరితో ఒక ప్రకటన చేయాలి. వారు ఎప్పుడు చేసినా పర్లేదు, కానీ ఉద్యమకారులకు ఏదైతే ఆరు గ్యారంటీలో భాగంగా హామీ ఇచ్చారో ఆ హామీ ఎప్పుడు నెరవేరుస్తారనేది చెప్పాల్సిన అవసరం ఉన్నది. మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని మరియు గౌరవ రేవంత్ రెడ్డి గారిని మేము ఒకటే కోరుతున్నాం, మీరు ఇచ్చిన హామీ నెరవేర్చండి, దానికి ప్రక్రియ మొదలు పెట్టండి. telangana ఉద్యమకారుల ఆకాంక్ష నెరవేరే విధంగా మీరు ముందడుగు వేయాలని ఆశిస్తూ ఈరోజు ఈసీఎల్ చౌరస్తాలో ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మా telangana ఉద్యమకారుల యొక్క ఆశ మరి రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు నెరవేరుస్తారని ఆశిస్తూ ఈ యొక్క వినతి పత్రిక కార్య కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర కమిటీ అధ్యక్షులు చీమ శ్రీనివాస్ గారికి మరియు సురేందర్ రెడ్డి అన్న గారికి ప్రధాన కార్యదర్శి, మరియు జానకి రెడ్డి గారు, సుదర్శన్ యాదవ్ గారు, ప్రసాద్ గారు, ప్రభాకర్ రావు గారు, వీళ్ళందరికీ కూడా కమిటీ అందరి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం ఉప్పల్ కాన్స్టిట్యున్సీ వారిచే telangana ఉద్యమకారుల ఫోరం ముఖ్య అతిథిగా రాష్ట్ర చైర్మన్ గారైన డాక్టర్ సీమ శ్రీనివాస్ గారు మరియు ఇతర మెంబర్లకు స్టేట్ కమిటీ తరఫున అభినందన తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు మహనీయులకు లెటర్ వేయడం అనే ప్రోగ్రామ్ స్టేట్ కమిటీ డిసైడ్ చేయడం జరిగింది. ఈరోజు రేపు ఆ తరఫున ఈరోజు స్టేట్ కమిటీ తరఫున ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో ఈసీఎల్ చౌరస్తాలో ఉన్న అంబేద్కర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. అసెంబ్లీలో telangana ఉద్యమకారుల ఫోరం telangana ఏదైతే telangana ఉద్యమకారులకు ఏదైతే రెండు వందల యాభై గజాలు మరియు గుర్తింపు కార్డు పింఛన్ ఇస్తానో అసెంబ్లీలో పెట్టాలని మా శైలందరికీ మేము లెటర్ వేయడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఈరోజు ఈసీఎల్లో జరగడం ఇవ్వడం జరిగింది. telangana ముప్పై మూడు జిల్లాలలో మండలాలలో కాన్స్టిట్యున్సీలో కూడా ఈరోజు రేపు ఇవ్వడం జరుగుతుంది. జై telangana.
ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ప్రజా ప్రభుత్వం యొక్క ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత అసెంబ్లీ ఎన్నికలలో ఉద్యమకారులకు ఇచ్చిన హామీలపై స్పష్టమైన ప్రకటన చేయాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో, అన్ని నియోజకవర్గాల్లో, అన్ని జిల్లాల్లో ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో మహనీయులకి లేఖలు అనే కార్యక్రమాన్ని ఈరోజు రేపు నిర్వహిస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు ఉప్పల్ నియోజకవర్గంలో ఉప్పల్ నియోజకవర్గ చైర్మన్ తాడూరి గగన్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈసీఎల్ చౌరస్తాలో ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ప్రియతమ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు గత ఎన్నికలలో ప్రకటించిన ఆరు గ్యారంటీ హామీలలో ఐదు గ్యారంటీ హామీలపై స్పష్టమైన ప్రకటన చేసిర్రు.
ఏదో ఒకటి తీసుకురాదు.
అదేవిధంగా రైతులకు కూడా మీరు రుణమాఫీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చేస్తున్నాం. అదేవిధంగా ఉద్యమకారులకు ఇచ్చిన హామీల గురించి కూడా మీరు ఆలోచించి ఈ అసెంబ్లీ ఎన్నికల్లోనే ప్రకటన చేయాలని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ప్రత్యేక రాష్ట్రంలో ఉన్నామంటే ఉద్యమకారుల త్యాగాల ఫలితంగా మరి అటువంటి ఉద్యమకారులని విస్మరించకూడదని మీరు తప్పకుండా నెరవేరుస్తారని కూడా మేము ఆశాభావంతో ఉన్నాం. కాకపోతే ఈరోజు లక్షలాది మంది ఉద్యమకారులు ఈ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రకటన వస్తుందేమని ఆశతో చూస్తున్నారు. మిమ్మల్ని ఇప్పుడే చేయమని కూడా మేము గట్టిగా అడగట్లే, కేవలం కార్యాచరణ మొదలుపెట్టమని అడుగుతున్నాం. ముందుగా ఉద్యమకారులని గుర్తించడం కోసం ఒక కమిటీ వేయమంటున్నాం. ఉద్యమకారులు గుర్తించి గుర్తింపు కార్డులు ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు మీరు అన్ని వర్గాల ప్రజలకు చేస్తున్నటువంటి హామీలను నెరవేరుస్తున్నందుకు కూడా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి telangana ఉద్యమకారుల ఫోరం ధన్యవాదాలు తెలియజేస్తుంది. అదేవిధంగా telangana ఇచ్చినటువంటి telangana తల్లి సోనియా గాంధీ గారు ఉద్యమకాలను గుర్తుపెట్టుకొని ఆరు గ్యారంటీ హామీలలో ఈ యొక్క ఉద్యమకారుల అంశాన్ని కూడా చేర్చినందుకు సోనియా గాంధీ గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ త్వరలోనే రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారుల అంశం మీద ప్రకటన చేస్తారని ఈరోజు ఉద్యమకారులందరూ కూడా లక్షలాది మంది ఉద్యమకారులందరూ కూడా ఎదురు చూస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉద్యమకారులందరికీ ఒకటే పిలిపిస్తున్నాం. ఉద్యమకారులందరూ కూడా చాలామంది ఆవేశపడుతున్నారు, ఇంకా రావట్లే ఇంకా రావట్లే. గత పది సంవత్సరాలు కేసీఆర్ గారు పూర్తిగా మనల్ని విస్మరించడం జరిగింది. మన ద్వారా ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారు పది సంవత్సరాలు విస్మరించినా మనము ఆ గత ఎన్నికలలో కేసీఆర్ గారికి బుద్ధి చెప్పడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కేవలం ఆరు నెలలు అవుతుంది, ఆరేడు నెలలే. కానీ మనం ఏ ఆరేడు నెలలనే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ telangana ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారు తప్పకుండా ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను కూడా నెరవేరుస్తారని, ఎవరు కూడా ఉద్యమకారులు ఆందోళన చెందొద్దని, తప్పకుండా రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారని కూడా ఈ సందర్భంగా ఉద్యమకారులందరూ కూడా telangana ఉద్యమకారం పిలుపునిస్తుంది. దయచేసి ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కాకపోతే త్వరగా నెరవేర్చుకోవడానికి మన యొక్క ఆవేదనని రేవంత్ రెడ్డి గారికి తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. రేవంత్ రెడ్డి గారికి కూడా అందరూ ఉద్యమకారులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని రేవంత్ రెడ్డి గారికి తెలిసే విధంగా అందరూ కూడా ఇక ఇవాళ రేపు జరిగే మానీల లేఖల కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సింది కూడా ఈ సందర్భంగా ఉద్యమకారులందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి ఉప్పల్ నియోజకవర్గ కమిటీ చైర్మన్ తాడూరి గగన్ కుమార్ గారికి ధన్యవాదాలు. ఈరోజు బోనాల పండుగ ఉంది, పండుగ ఉన్నా కానీ ఉద్యమకారులు ఉత్సాహంగా అన్ని మండలాల్లో పాల్గొన్నందుకు ఉద్యమకారులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై telangana, జై telangana,
జై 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 telangana, జై జై telangana.
జై జై telangana. ఉద్యమకారుల ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
అమలు చేయాలి. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే
అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి,
ప్రకటన చేయాలి. రేవంత్ రెడ్డి గారు వెంటనే ఉద్యమకారులకు ఇచ్చిన హామీలపై
ప్రకటన చేయాలి, ప్రకటన చేయాలి,
ప్రకటన చేయాలి, ప్రకటన చేయాలి,
ప్రకటన చేయాలి. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలపై వెంటనే
ప్రకటన చేయాలి, ప్రకటన చేయాలి.
ప్రకటన చేయాలి, ప్రకటన చేయాలి. జై telangana, జోహార్ జోహార్, జోహార్ జోహార్.
telangana అమరవీరులకు, telangana అమరవీరులకు
ఉద్యమకారుల ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
అమలు చేయాలి. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే
అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి,
ప్రకటన చేయాలి. రేవంత్ రెడ్డి గారు వెంటనే ఉద్యమకారులకు ఇచ్చిన హామీలపై
ప్రకటన చేయాలి, ప్రకటన చేయాలి.
ప్రకటన చేయాలి, ప్రకటన చేయాలి.
ప్రకటన చేయాలి. ఉద్యమకారులకు ఇచ్చిన హామీ.